Hey hello guys, this is Navatha Vangaris. అందరూ ఎలా ఉన్నారు? I hope బాగుండాలనుకుంటున్నాను. యాక్చువల్లీ నాకు ఫీవర్ వల్ల ఇన్ని రోజులు నేను వీడియోస్ చేయలేకపోయాను. ఇన్ని రోజులు అంటే ఒక 3-4 డేస్ మన యూట్యూబ్లో నేను రెగ్యులర్గా చేస్తానని చెప్పాను. బట్ అప్లోడ్ అయితే చేయలేకపోయాను. Because నాకు హెల్త్ అనేది బాగాలేదు. సో ఇప్పుడు ఓకే, ఇప్పుడిప్పుడే క్యూర్ అవుతుంది. సో ఈరోజు మన వీడియో వచ్చేసి మనమైతే మెమరీస్ గురించి అయితే షేర్ చేసుకుంటున్నాం కదా, అందులో ఇది నా థర్డ్ మెమరీ. యాక్చువల్లీ మేము పోయిన వీడియోలోనే చెప్పాను మీకు ఇల్లు చేంజ్ అవుతున్నాం అని చెప్పేసి. సో మేము ఇల్లు చేంజ్ అయిన తర్వాత అప్పుడే నా డాగ్ చనిపోయిందని కూడా చెప్పాను మీకు పోయిన వీడియోలో. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మళ్ళీ ఒకసారి చూసేయండి నా కోసం. అయితే చనిపోయింది అని చెప్పాను కదా. ఇక తర్వాత నేను నిజంగా ఇంట్లోకి మారేటప్పుడు ఏడ్చుకుంటూనే మారాను. ఎంత ఏడ్చానో I mean ఆ ఇంట్లోకి వెళ్ళినాక అంత హ్యాపీగా ఉన్నా అని చెప్తాను నేనైతే. సో ఎందుకు ఆ హ్యాపీనెస్ అంటే మా ఇంటి పక్కన ఒక పెద్ద గార్డెన్ ఉండేది. ఆ గార్డెన్లో ఎంతగానో ఆడుకునేదాన్ని అంటే లిటరలీ మార్నింగ్ నుంచి నైట్ వరకు ఆడుకునేదాన్ని. వీకెండ్ వస్తే మాత్రం, I mean Sunday వస్తే మాత్రం. బట్ అక్కడ ఫస్టే మాకు చెప్పారు దయ్యాలు ఉన్నాయని చెప్పేసి. బట్ దయ్యాలు ఉన్నాయంటారు, మరి పెద్దవాళ్ళైతే ఆడుకున్నారు దాంట్లో, మనం ఎందుకు ఆడుకోవద్దని ఇక మనం చిన్నప్పుడు తెలివితేటలు మనకి ఎక్కువ ఉంటాయి పెద్ద కంటే. సో దీన్ని దొంగ తెలివితేటలు అంటారు. అక్కడైతే ఆడుకునేదాన్ని మస్తు. అప్పుడే యాక్చువల్లీ ఏమైందంటే నేను గేట్ ఎక్కంగా అంత పెద్ద దెబ్బ తగలడమే నా ఫస్ట్ టైం. గేట్ ఎక్కంగానే నార్మల్ దుంకాలి కదా, ఎందుకంటే అప్పుడు వాచ్మెన్ ఉండేవాడు, గేట్ తాళం వేసుకునేవాడు. సో గేట్ దుంకగానే పడ్డందుకు నా మొక్కలు ఉంటాయి కదా, మొక్కలు మొత్తం ముడుచుకుపోయింది. ఇంకా మా అమ్మ నాన్నకి తెలిస్తే ఇంకేం లేదు, పడ్డదానికన్నా వాళ్ళ తిట్లకే ఎక్కువ బాధపడాల్సి వస్తుంది కాబట్టి మా అన్న యూజిండు కానీ చెప్పకని చెప్పిన, అరే చెప్పక చెప్తే ఇంకా ఏడుస్తా అని చెప్పిన, అందుకని మా అన్నయ్య ఏం చెప్పలేడు. కాబట్టి నేను సేఫ్ అనే చెప్పాలి. మళ్ళీ నెక్స్ట్ మా ఇంటి దగ్గరనే టెంపుల్ ఉండేది. సో ఆ టెంపుల్లో నేనైతే ఫుల్గా పాటలు పాడేసేదాన్ని. ఎందుకంటే అఫ్కోర్స్ చిన్నగా ఉన్నప్పుడు ఎవ్వరికి ఇష్టం ఉండదు ఈ సాంగ్స్ కానీ డ్యాన్సెస్ కానీ. ఇక్కడ డ్యాన్సెస్ అంటే ఒక ఇంట్రెస్టింగ్ గుర్తుంది, అది నేను మీకు తర్వాత చెప్తాను, ఫస్ట్ ఇది చెప్తాను. సో నేను పాటలు ఎందుకు పాడేదానంటే మా నాన్నమ్మ దగ్గర నేర్చుకున్నాను దేవుడి పాటలు. మా ఇంటి దగ్గరనే మైసమ్మ గుడి అని ఉండేది, అది ఫేమస్ గుడి, ఇప్పటికి కూడా ఫేమస్ అది. యాక్చువల్లీ ఇప్పుడు కూడా దాని దగ్గరలోనే ఉంటున్నాం మేము. అయితే ఏమైందంటే పాటలు పాడుతుండే అని చెప్పాను కదా, నాకు అంటే గుడి పక్కకే మా ఫ్రెండ్ ఇల్లు ఉండేది. సో తను నేను కలిసి పాటలు పాడేవాళ్ళం అప్పుడు. యాక్చువల్లీ తనే నా బెస్ట్ ఫ్రెండ్ అని అప్పుడు అనుకునేవాళ్ళం మేము. కానీ పెరిగిన కొద్దీ బెస్ట్ ఫ్రెండ్స్ అని మారుతూ ఉంటారు అఫ్కోర్స్, ఎందుకంటే అఫ్కోర్స్ మనకు తెలియదు కదా అంత చిన్న ఏజ్లో. అదొకటైతే నా డ్యాన్స్ గురించి మీకు చెప్తానని చెప్పాను కదా. సో డ్యాన్స్ గురించి ఏంటంటే నాకు డాన్స్ అంటే పిచ్చి. అసలు డాన్సర్ అవ్వాలనేది పెట్టుకున్నా నేను చిన్నగున్నప్పుడు. ఇప్పుడైతే అతి కష్టం. నాకు తెలిసి డాన్స్ మాస్టర్స్ చేసే అంటే నార్మల్ డాన్స్ చేసే దాంట్లో 100% ఒక 20% కూడా నాకు రాదిప్పుడు. అప్పుడున్న ఇంట్రెస్ట్ అది అంతే. చిన్నగున్నప్పుడు ఉన్న ఇంట్రెస్ట్ పెద్దయ్యాక ఎట్లాగో మారుతది. సో, అయితే అప్పుడు మా నాన్న నన్ను అనా మాత్రం డాన్స్ ఎవరైతే దాండియా ఆడతారు కదా దుర్గామాతప్పుడు, దాని మధ్యలో నన్ను దించేశాడు. నాకేం ఏం చేయాలో తెలీదు. ఎట్లా చేయాలో తెలీదు. బట్ వాళ్ళని చూసుకుంటూ అట్లా అట్లా దాండియా నేర్చుకున్నా. ఇప్పటికీ నాకు ఆ ప్లేస్ చూసినా, ఆ గుడి చూసినా, ఆ దాండియా డాన్స్ గుర్తుకొస్తది. అండ్ నేను పాటలు పాడింది గుర్తుకొస్తది. మెయిన్ మా నాన్న నన్ను అక్కడ ఆ టైంలో సంతోషపడ్డా అంటే ఫస్ట్ టైం కూతురు డాన్స్ చేస్తే ఎవరైనా హ్యాపీ ఫీల్ అవుతారు కదా! సో, ఆ కళ్ళలో ఆనందమే నాకు గుర్తుకొస్తది. ఆ ఐస్ గుర్తుకొస్తాయి మెయిన్. ఇది నా బెస్టెస్ట్ మెమొరీ అని చెప్పాలి. అండ్ ఆ ఏజ్‌లో ఇదొకటైతే ఇంకొక మెమొరీ, ఇంకొక బెస్ట్ గిఫ్ట్ అన్నమాట. మీకు చెప్పాను కదా! నా ఫస్ట్ గిఫ్ట్ డాగ్ అని. నా బెస్ట్ సెకండ్ గిఫ్ట్ అయితే ఏంటంటే, నేను నార్మల్‌గా 1 రూపీకి రెంట్ సైకిల్ అనేది ఉంటది కదా! సో, అట్లనే నేను తెచ్చుకున్నాను అన్నమాట. రెంట్ సైకిల్ నేను తొక్కుతూ ఉన్నా. సడెన్‌గా ఎందుకో మా నాన్న వచ్చాడు. వచ్చి "ఏమైంది నాన్న ఎందుకొచ్చావు?" అని చెప్పేసి అడిగితే, "నువ్వు ఫస్ట్ కళ్ళు మూయి" అని చెప్పేసి నా కళ్ళు మూసి ఇట్లా ఇట్లా కళ్ళు మూసి తీసుకొనెళ్ళాడు. నేను నార్మల్‌గా మళ్ళీ డాగ్ ఏమో అనుకున్నా. కానీ తెచ్చినా నేను ఈసారి వద్దనే చెప్పా. అనుకున్న డాగ్ ఏమో అని చూస్తే కానీ డాగ్ కాదు. నేనప్పుడు ఫిఫ్త్ క్లాస్, I know ఫిఫ్తా? ఆ! ఫిఫ్త్ క్లాసే. ఆ టైంలో నాకది బెస్ట్ గిఫ్ట్ అనే చెప్పాలి. మా నాన్న నా కోసం సైకిల్ కొన్నాడు. అది బ్లూ కలర్‌లో ఉండే. ఇప్పటికే గుర్తుంది. అది నేను అమ్మలేదు. ఒక చిన్న పిల్లాడికైతే ఇచ్చేసాను. పాపం వాడికి స్కూల్‌కి ప్రాబ్లమ్ అయితుందని చెప్పేసి. మా నాన్న ఇచ్చిన బెస్ట్, బెస్ట్, బెస్ట్ గిఫ్ట్ అని చెప్పాలి అదైతే. నాకు ఆ టైంలో చాలా అవసరం కూడా. స్కూల్ చాలా దూరం ఉండేసరికి ఇక మా నాన్న ఏం ఆలోచించిండో తెలీదు. ఇంకా నువ్వు రెంట్‌కి తొక్కాల్సిన అవసరం లేదు అని చెప్పేసి ఇక మా నాన్న సైకిల్ కొనియంగానే మస్తు ఖుషి అయినా. నిజానికి నాకు పెద్ద సైకిల్ అస్సలు రాదు. నేనేదో 1 రూపీకి చిన్న సైకిల్ తొక్కుకునేదాన్ని. స్కేటింగ్ సైకిల్ అని కూడా ఉంటుండే. అవి అవి తొక్కుకుంటూ ఆడుకునేదాన్ని. ఇక మా నాన్న తేంగానే నా సంతోషం చూడాలా, ఇచ్చి ఇచ్చి పడేసిండు అనుకున్నా ఇక మా నాన్న. అట్లా అయిన తర్వాత ఇక మా నాన్న సైకిల్ నేర్పించిండు. ఆఫ్‌కోర్స్ గైస్ ఎవరన్నా పడతారు. నేను ఒకసారి అయితే పడ్డా. అంటే మా నాన్న లేరు అప్పుడు కాబట్టి నేను పడ్డా. నాన్న ఉన్నప్పుడు నేర్చుకున్న అయిపో. మా నాన్న లేరు, హెచ్చులకి నేర్చుకున్నా. 1, 2, 3 డేస్‌లో ఏమో వచ్చేసింది సైకిల్ నాకు. అదైతే నా బెస్ట్ మెమొరీ దీంట్లో. ఈ మెమొరీ నేను ఎప్పటికీ మర్చిపోలేను. Because ఎందుకంటే ఆ ఫేజ్ అనేది ఉంటది కదా! మనం సైకిల్ నేర్చుకునే ఆ ఫేజ్ అనేది మళ్ళీ మళ్ళీ అస్సలు రాదు. ఈవెన్ ఇంకా పెరుగుతున్న కొద్దీ స్కూటీ, కార్ ఇవి వస్తాయి కానీ ఇదైతే అస్సలు రాదు సైకిల్. మాక్సిమం కొంతమందైతే సైకిల్ నేర్చుకోరు. స్కిప్ అయితది. స్కిప్ చేసి డైరెక్ట్ స్కూటీకి పోతారు. కానీ మన నాన్న నేర్పిస్తే ఆ థ్రిల్లే వేరు కదా! ఇది నా బెస్ట్ మెమొరీ అని చెప్తా. అఫ్‌కోర్స్ గైస్, ఎవరికైనా మెమొరీస్ షేర్ చేసుకోవడంలో చాలా హ్యాపీనెస్ ఉంటుంది. సో నేను నా హ్యాపీనెస్ కోసం మెమొరీస్ షేర్ చేసుకున్నా. ఆఫ్ కోర్స్ గైస్, మీరు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు, ఎందుకంటే మీ చిన్ననాటి జ్ఞాపకాలు నేను కూడా గుర్తు చేస్తున్నట్టు ఉంది కదా మీకు కూడా. అంటే నేను అనుకుంటున్నాను, I hope. ఒకవేళ మీ చిన్ననాటి జ్ఞాపకాలు నేను గుర్తు చేస్తే please guys subscribe and like and share and చేయండి. ఎందుకంటే కొత్త యూట్యూబర్స్ని మీరే కదా పైకి తీసుకెళ్ళాలి. పైకంటే అంతగానం ఏం అవసరం లేదు, మా కంటెంట్ నచ్చితేనే like and share and subscribe చేయండి. ఓకే గైస్, ఇది మన సెకండ్ మెమరీ, ఎక్కువ లెంత్ మనకు వద్దు. Okay guys, bye.